హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పరమ పావనమైన భారతావనియందు సహనమన్నది మనకు చక్కదనమో. పరమ పావనమైన భారతావనియందు సహనమన్నది మనకు చక్కదనము. వ్రతములన్నిటియందు వనెగాల్చిన ఎట్టి ఘన సత్యశీలమే కఠిన తపము. వ్రతములన్నిటియందు వనెగాల్చిన ఎట్టి ఘన సత్యశీలమే కఠిన తపము. మధుర భావం బేది మన దేశమందన్న మాతృభావము కన్న మాన్యమిద్ది. మధుర భావం బేది మన దేశమందన్న మాతృభావము కన్న మాన్యమిద్ది. ప్రాణంబు కంటెను మానంబు ఘనమను మన దేశ నీతిని మంటగల్పి. ప్రాణంబు కంటెను మానంబు ఘనమను మన దేశ నీతిని మంటగల్పి. నేటికిచ్చిరి మన దేశని నేటికిచ్చిరి పరదేశ నీతులరసి. వెస విచిత్ర స్వేచ్ఛయను విచ్చుకత్తి. నేటికిచ్చిరి పరదేశ నీతులరసి. వెస విచిత్ర స్వేచ్ఛయను విచ్చుకత్తి. ఔరా ఏమందు భారత పాలనంబు ఏనుగెట్టుల తన బలమెరుగలేదో అట్టులైనారు భారతీయులు నేడు. ఔరా ఏమందు భారత పాలనంబు ఏనుగెట్టుల తన బలమెరుగలేదో అట్టులైనారు భారతీయులు నేడు.
భావము: సహనము, ఘన సత్యశీలత, దేశం అంటే మధుర భావం, లోకం పట్ల మాతృభావన, సౌశీల్యము, కఠిన తపస్సు పట్టుకొమ్మలుగా ఉన్న భారతావనిలో ఒక విచిత్ర స్వేచ్ఛాజీవనము అనే విచ్చుకత్తిని పరదేశీయుల నుంచి తీసుకోవడం వలన మన సంస్కృతి అంతా విచలితమై ఎంతగా కూడా తీసుకున్నను బలం తెలియని ఏనుగులలాగా అయిపోయాము. స్వామి ఈ మాట దేశం గురించి చెప్పినట్లు ఉన్నా ప్రతి మనిషి గురించి చెప్పారు.
భారతీయుడు అంటే నిరంతరం తనలో ఉన్న స్వరూపాన్ని, ప్రకాశాన్ని, జ్యోతిని ఉపాసన చేసేవాడు. అట్టి సాధకుడికి స్వధర్మం, సహనము, సత్యవ్రతము, మధుర భక్తి, సర్వులయందు జగజ్జనని అంత ప్రేమ సహజ లక్షణాలు. అయితే పరధర్మం పట్ల వ్యామోహంతో మనస్సుకి స్వేచ్ఛ ఇచ్చేసి దాని చేతిలో చిక్కుకొని స్వస్థితి అయిన ఆత్మని మరచిపోయారు కదా అని స్వామి మేల్కొల్పుతున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.